జస్ట్ ఊరికి ఏదో ఒకటి మాట్లాడు సార్ ఒకసారి ఏమైనా ఉంటే 2 సెకండ్లు వాయిస్ కాదు.
వాయిస్ కోసమా? ఊరికే సరే సరే. బాది మహేష్ ఫోటో. ఊరికే సిన్నాయన సిన్నాయన అనడమే కానీ సిన్నాయింది బాది ఏవే బాది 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 బాది. ఈ నెల 22 నుంచి 24 వరకు కడపలో రాయలసీమ జిల్లాల ప్లస్ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలతో కలిపి ప్రాంతీయ ప్రాజెక్టుల మహాసభ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. రైతు సంఘం, భారత కమ్యూనిస్టు పార్టీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రాంతీయ సభ ఇది. ఈ సభకి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, అట్లాగే రైతు సంఘం నాయకులు రావుల వెంకయ్య గారు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య గారు, నీటి ప్రాజెక్టుల నిపుణుడు టి లక్ష్మీనారాయణ, బొజ్జా దశరథరామిరెడ్డి, ఇంకా అనేక మంది ఈ ప్రాంతీయ సభకు వస్తూ ఉన్నారు. రాయలసీమకి తరతరాలుగా అన్యాయం జరుగుతూనే ఉంది. మనం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. పాలకులు మారుతూ ఉన్నారు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. అయినా ఇప్పటికీ రాయలసీమలో నీటి ప్రాజెక్టులు పూర్తి కాలేదు. అది హంద్రీనీవా కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, అన్నీ మొత్తం ఏదైనా SRBC కావచ్చు, ఏ ప్రాజెక్టు కూడా ఇవాళకి కూడా పూర్తికి నోచుకోలేదు. ఒకవైపు ఏమో గతంలో జరిగిన పెద్ద మనుషుల ఒప్పందం రాయలసీమకు కృష్ణా జిల్లాలలో ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి, కర్నూలు రాజధాని చేయాలని చెప్పేసి ఇచ్చినటువంటి చేసుకున్నటువంటి పెద్ద మనుషుల ఒప్పందాన్ని తుంగలోకి తొక్కేసినారు.
ఇవాళ వచ్చేటువంటి ట్రిబ్యునల్స్ కూడా మామూలుగా మనకి బచావత్ ట్రిబ్యునల్ మన రాష్ట్రానికి 811 టీఎంసీల నీళ్లను కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిగువన ఉంది కాబట్టి మిగులు జలాలను కూడా వాడుకునేటువంటి హక్కు ఇచ్చినది. కానీ మన ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని దాని కాలపరిమితి అయిపోకముందే జాగ్రత్త పడుకోకుండా దాన్ని అట్లాగే ఉంచేసిన తర్వాత బ్రిజేష్ కుమార్ కమిటీ ట్రిబ్యునల్ వచ్చింది. అది కూడా నీటిని పంపకం చేసింది. అయితే మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి మిగులు జలాలను లెక్కేసి మన రాయలసీమకు కూడా కొన్ని నీళ్లను కేటాయించినారు. అయితే మన ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ తర్వాత వైసీపీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం వహించడం మూలాన బీజేపీ పార్టీ ఎన్నికల కోసమని చెప్పేసి కర్ణాటకలో ఎగువ భద్రా ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించడం, అట్లాగే తెలంగాణలో ఎత్తిపోతల పథకాలకు కూడా ఇవ్వడం, ఈ నీటి పంపకాన్ని మళ్ళీ మనకు నీటి వాటా దక్కలేదని చెప్పేసి మనం సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో విచారణ ఉండంగానే సందర్భంగానే కేంద్ర ప్రభుత్వము ఇవాళ మళ్ళీ బ్రిజేష్ కుమార్ కమిటీకే ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి ఒక అన్యాయం చేసినటువంటి క్రమం మనకు కనపడతా ఉంది. కాబట్టి దీని మీద మన నీళ్ల వాటాను దక్కించుకోవడానికి, ఈ పాలకుల మీద ఒత్తిడి తీసుకురావడానికి ఒక ప్రజాభిప్రాయంగా రాయలసీమ కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి ప్రాంతంగా ఉంది కాబట్టి ఒక ప్రజాభిప్రాయాన్ని కూడగొట్టి ప్రజల ద్వారా ఉద్యమాలు చేయడం ద్వారా ఈ పాలకుల మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఒక ఉద్యమ కార్యాచరణ కోసం ఈ ప్రాంతీయ మహాసభ జరుగుతూ ఉంది. రాయలసీమ వాసులు, ప్రగతిశీల శక్తులు, రాయలసీమ అభివృద్ధి కాంక్షించే ఏ పార్టీ వారైనా సరే ఈ రాయలసీమ ప్రాంతీయ ప్రాజెక్టుల మహాసభకు సహకారం ఇవ్వాలి. అది జరిపేటువంటి దాని ఆధ్వర్యంలో జరిగేటువంటి ఉద్యమాలలో కూడా పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.